Hi viewers, welcome back to my channel. నేను మీ రఘు రియల్ ఎస్టేట్. రియల్ ఎస్టేట్లో ప్లాట్ కొనాలి అంటే డబ్బు ఉండాలా, తెలివి ఉండాలా, లేదంటే ధైర్యం ఉండాలా? నేను అంటాను ఇవి అన్నిటితో పాటు అర్హత కూడా ఉండాలి అంటాను. ఎందుకు అనంటే డబ్బును డబ్బులాగా ఉంచితే పెరగదండి. మన తెలివి ఉంది, బట్ కాకపోతే ఏంటిదంటే ఎక్కడ పెట్టాలి, ఏ లొకేషన్లో పెట్టాలి అని చెప్పేసి అని మాత్రం కొంచెం ఐడెంటిఫికేషన్ ఉండట్లేదు. ధైర్యం ఉంది, బట్ కాకపోతే ఏంటిదని చెప్పేసి అంటే ఆ ధైర్యం ఆ ప్లాట్ మీద డబ్బు పెట్టడానికి ధైర్యం రావట్లేదు. నేనంటాను వీటితో పాటు అర్హత కూడా మెయిన్ ఇంపార్టెంట్ అని చెప్పేసి అంటాను. ఏ అర్హత అని ఎందుకన్నానంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టెన్త్ క్లాస్ చదివే అబ్బాయి ఫెయిల్ అయితే ఇంటర్మీడియట్కి అర్హుడా? కాదు. ఇంటర్వ్యూ జరిగిన అబ్బాయికి ఇంటర్వ్యూ ఫెయిల్ అయితే ఉద్యోగానికి అర్హుడా? కాదు. అలాగే ఇక్కడ కూడా ఎప్పుడైతే మనం ఒక ప్లాట్ కొనాలి అంటే డబ్బుతో పాటు తెలివి, ధైర్యం మనకు ఖచ్చితంగా కావాలి. దానితో పాటు అర్హత కూడా ఉండాలండి. ఎందుకంటే దాన్ని పొందే అ- అర్హత కూడా ఉండాలి, దాన్ని అనుభవించే అర్హత కూడా ఉండాలి, ఆ ప్లాట్ ద్వారా వచ్చే డబ్బును కూడా తీసుకునే అర్హత కూడా ఉండాలి. టెన్త్ క్లాస్ పాస్ అయితేనే ఇంటర్మీడియట్కు అర్హుడు, ఇంటర్వ్యూలో పాస్ అయితేనే ఉద్యోగానికి అర్హుడు. ఇది మీరు తెలుసుకోవాలని చెప్పేసనే ఈ వీడియో. మీకు నచ్చితే దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎక్కడ ప్లాట్ కావాలన్నా నన్ను సంప్రదించండి. నా నెంబర్ వచ్చేసి double eight nine double seven two five zero four three. మంథని venture నుంచి నేను ఈ వీడియో మీకు ఇవ్వడం జరుగుతుంది. Thank you so much.